Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను అల్లం గారెలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదంగా పెడతారు ఫ్రెండ్స్. వీటిని అల్లం గారెలు అంటారు. వీటి ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫస్ట్ మినపప్పుని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఒక్క బౌల్ మినపప్పు తీసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక ఫోర్ అవర్స్ అలా పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే బాగా నానబెట్టాలి, అప్పుడే మనకి స్మూత్గా వస్తాయి గారెలు. ఇప్పుడు మనము వాటిని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత అందులోనే మినపప్పును వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకోవాలి. ఇలా చేసుకోవాలి పిండిని, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి స్పూన్తో. ఇలా మిక్స్ చేస్తే బాగా కలుస్తుంది. ఇప్పుడు మనము ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సోడా ఉప్పు వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి ఇలా మిక్స్ చేసుకొని. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, అల్లం గారెలు. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ వేలో ఉంటుంది process. Thank you for watching friends.